మనం ప్రతిరోజు నిత్య పూజ అనేది చేస్తూ ఉంటాం. కానీ చాలామందిలో కొన్ని సందేహాలు అనేవి ఉంటాయి. అసలు నిత్య పూజ అనేది ఎలా చేయాలి, ఏ ఏ నియమాలు పాటించాలి అనేది. ఇప్పుడు ఈ సందేహం మనతోని చెప్పటానికి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, ఆధ్యాత్మికవేత్త శ్రీమతి శ్రవంతి గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు నిత్య పూజ అనేది సర్వసాధారణం, అందరూ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఎంతమంది పూజలు చేసినా, ప్రతిరోజు పూజ చేస్తున్నా ఒక సందేహం అనేది ఉంటుంది. నేను కరెక్ట్గానే దేవుడికి పూజ చేస్తున్నానా, లేకపోతే ఏమైనా తప్పు చేస్తున్నానా, ఇంకేమైనా నియమాలు పాటించాలా అనే సందేహం అనేది ప్రతి ఒక్కరి మధ్యలో మెలుగుతూ ఉంటుంది. అసలు నిత్య పూజ అనేది ఎలా చేసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందమ్మా?
నిత్య పూజ అనేది మనకి చాలా అవసరమైనది మాత్రం లక్ష్మీనారాయణలకి చేయాలి.
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణలకి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎవరికైనా కూడా తెల్లారు లేచేసరికి డబ్బుతోనే పని, డబ్బుతోనే సమస్య, అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి కాబట్టి లక్ష్మీదేవిని పూజించాలి.
అవునమ్మా.
లక్ష్మి అనగానే మనకి డబ్బు ఒకటే గుర్తుకొస్తుంది, కానీ మీరు అష్టలక్ష్మిని చూసుకుంటే సంతానం దగ్గర నుంచి, విజయం దగ్గర నుంచి, ధైర్యం, అన్నీ, ఐశ్వర్యం అంతా ఆవిడదే కదా అంతా.
అన్నీ.
మనం సుఖ సంతోషాలు ఉండాలి అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండడం చాలా అవసరం.
అవును.
అలాగనే విష్ణుమూర్తి అంటే స్థితికారకుడు అన్నమాట.
స్థితి కాదు.
స్థితికారకుడు అంటే మీకు సృష్టి ఏమో బ్రహ్మ, లయకారకుడేమో శివుడు. స్థితి మనం ఇప్పుడున్న ఏ స్థితిలో అయితే ఉన్నామో ప్రజెంట్ సిచ్యుయేషన్ అనుకోండి, ఆ సిచ్యుయేషన్కి కారకుడు విష్ణుమూర్తి అన్నమాట. సో ఆ సిచ్యుయేషన్స్ అన్నీ బాగుండాలి అంటే విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి లక్ష్మీనారాయణను పూజిస్తే చాలా మంచిది. మీరు చేసే డైలీ నిత్య పూజ ఏదైనా ఉంటే కనుక లక్ష్మీనారాయణలకి సంబంధించి షోడశోపచార పూజ అంటారు. షోడశ అంటే 10 + 6 16 అన్నమాట. ఉపచారములు అంటే 16 ఉపచారములతో కూడిన పూజ. ఏమిటా 16 ఉపచారాలు అంటే మీకు nitya pooja vidhanam అని చెప్పి బుక్స్ దొరుకుతాయి. ఓకే, దాంట్లో మనకి ఇస్తారనమాట. అంటే భగవంతుణ్ణి రమ్మని చెప్పడం, ఆవాహన చేయడం, కూర్చోపెట్టడం, ఆసనం సమర్పించడం, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం, ముఖం కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వడం, అలాగే మళ్ళీ ఆచమనం అంతా అయిపోయిన తర్వాత మంచినీళ్ళు ఇస్తాం. రెండు రెండు అని ఇప్పుడంటే వదిలేశారు, కానీ ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి అని చెప్పేవాళ్ళు అనమాట ఇదివరకు మా చిన్నప్పుడు కూడా. ఇప్పుడంటే మర్చిపోయాం మనం అవి టోటల్గా.
అంటే భోజనానికి వచ్చే ముందు ఇప్పుడు ఎవరికైనా
భోజనానికి అని కాదు, ఎవరన్నా మన ఇంటికి వస్తే కూడా ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి అని చెప్పేవాళ్ళు.
ముందు కాలు కడుక్కొని ఇంటికి రండి అనేసి పద్ధతి.
లోపల నీళ్ళవి ఇవ్వాలి మనం, కడుక్కోవడానికి కాదు, వాళ్ళకి కడుక్కోవడానికి అని చెప్పి చెంబుతో నీళ్ళు ఇచ్చేవాళ్ళం, టవల్ పట్టుకొని నుంచునేవాళ్ళం.
ఓహ్!
మా చిన్నప్పుడు సంగతి చెప్తున్నాను, ఇప్పుడు అవన్నీ మర్చిపోయాం.
అదే. అదే.
అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
హ్మ్.
అన్నీ ఇచ్చిన తర్వాత మంచినీళ్ళు తాగడానికి, ఆచమనీయం అంటే వాటర్ తాగడానికి అనమాట.
హుహుహు.
ఆచమనం చేసుకొని కూర్చొని ఇప్పుడు సెటిల్ అయ్యారు, సింహాసనం మీద కూర్చున్నారు అయ్యవారు అమ్మవారు.
హ్మ్.
ఇలా ఈ ఉపచారాలు అవుతాయి, 6-7 ఉపచారాలు అక్కడికి అయిపోతాయి అన్నమాట. అయిన తర్వాత అంతకుముందే మనం సంకల్పం అది చెప్పుకుంటాం, కేశవాయ నమః, నారాయణాయ నమః అని.
హ్మ్.
ఆడవాళ్ళైతే స్వాహ అనకూడదు, మగవాళ్ళైతే కేశవాయ స్వాహ అని అనుకుంటారు, ఆడవాళ్ళైతే కేశవాయ నమః అనుకుంటారు.
హుహుహు.
ఇవి చేస్తూ ఈ ఉపచారాలు అయిన తర్వాత ధూపం అనేది వస్తుంది, ఉపచారం.
హ్మ్.
ఆ ధూపం కంటే ముందు అంగ పూజలు అవి ఉంటాయన్నమాట. అంటే అమ్మవారి పాదాల దగ్గర నుంచి, అయ్యవారి పాదాల దగ్గర నుంచి తల దాకా మనం ఒక్కొక్కటి పూజించుకుంటూ వెళ్తామన్నమాట.
హుహుహు.
వెళ్ళినప్పుడు అది అయిపోయిన తర్వాత అక్కడ ధూపం అన్న చోట మీ ధూపానికంటే ముందు ఇక మీరు ఏది చదువుకోవాలన్నా, లక్ష్మీ అష్టోత్తరం అనుకోండి, లేకపోతే విష్ణు సహస్రనామం అనుకోండి, కనకధార స్తోత్రం అనుకోండి, మీరు ఏవేవైతే చదువుకోవాలనుకున్నారో అవన్నీ చదివేసుకోవచ్చు.
హుహు.
అవన్నీ చదువుకున్న తర్వాత అప్పుడు ధూపం వేయాలన్నమాట. తర్వాత దీపం, వెలిగించిన దీపాన్ని దర్శింపజేయాలి.
హ్మ్.
ధూపము దీపము ఈ ఉపచారాల్లోనే పువ్వులు అవి కూడా మనం సమర్పించేస్తాం అంతకుముందే, గంధం సమర్పిస్తాం.
హుహు.
అట్లానే ఇంకా ఏమన్నా మీకు ఇంకా ఇంకా చాలా చెయ్యాలి దేవుడికి అనుకుంటే కనుక సుగంధ ద్రవ్యాలు, అమ్మవారికేమో పసుపు కుంకుమ, అయ్యవారికేమో జవ్వాజీ, ఇట్లా జవ్వాజీ, పునుగు తైలం ఇవి ఉంటాయి, అవి సమర్పించుకోవచ్చు.
హుహు. జవ్వాజి. హుహు.
మీకు ఇంట్రెస్ట్ చేస్తూ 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 ఉంటే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది అన్నమాట మనకి.
పెరుగుతుంది. ఆహా!
ఇంకా ఏం పెట్టాలి, ఇంకా ఏం చేయాలి.
హుహు.
ఇప్పుడు ధూపం వేసేటప్పుడు మామూలుగా అగరబత్తీలు వెలిగించేసేదాన్ని నేను, మా అంటే సాంబ్రాణి కడ్డీ వెలిగించేసేదాన్ని ఇదివరకు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, కొంచెం జవ్వాజీ అవి కలిపి ఆ సాంబ్రాణి కడ్డీ మీద వేయడం, అంటే మంచి సువాసన వస్తే అబ్బా స్వామికి ఇది సమర్పించామనే తృప్తి కలుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
చేస్తూ చేస్తూ ఉంటే మనకి ఇంట్రెస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ ధూపం దీపం అంతా అయిన తర్వాత నైవేద్యం, నైవేద్యం పెట్టిన తర్వాత ఆ హారతి, హారతి తర్వాత మంత్రపుష్పం, తర్వాత పునఃపూజ.
హ్మ్.
ఇది షోడశోపచారాలు పూజ అన్నమాట.
హ్మ్.
ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిది.
హుహుహు.
మీకు ఆల్మోస్ట్ మొత్తం చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో. ధూపం ముందు మీరేం చదువుకోవాల్సింది లేదు, ఓన్లీ దండం పెట్టుకోవడమే ఈ ఉపచారాలతో పూజ చేసి స్వామికి అనుకుంటే కనుక.
ఈ ఉపచారాల్లోనే వస్త్రము, జంధ్యము అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా సో చిన్న వస్త్రము ఎప్పటికప్పుడు చేసుకొని పెట్టుకోవడము, రెడీమేడ్ ఉంటే కనుక తీసివేయడం కూడా చేయొచ్చు అన్నమాట. ఈ ఉపచారాలతో పూజ చేయడం అనేది చాలా మంచిది. అసలు ఇంకా రోజు మీరు చూడండి, భగవంతుడికి మీరు షోడశోపచార పూజల్లో ఆయన చక్కగా కూర్చోవడానికి ఆసనం ఇస్తున్నారు, నీళ్ళు ఇస్తున్నారు, గంధం ఇస్తున్నారు, నైవేద్యం పెడుతున్నారు, ధూపం చేస్తున్నారు, చేసేవన్నీ చేస్తున్నారు. స్వామి ఇంకా తప్పకుండా ఆయన కరుణ చూపించాల్సిందే మన పైన, అంతే కదా.
అవును.
అదొకటిను మనం చేసే హిందూ సాంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో మనం చేసేది ఏంటంటే ప్రకృతిని కూడా మన పూజలో ఇన్వాల్వ్ చేస్తాం.
ప్రకృతిని.
అవును, ఇప్పుడు నీళ్లున్నాయి, ఎలిమెంట్సే కదా, వాటరే కదా, పంచభూతాలు ఎలిమెంట్ని యూస్ చేస్తున్నాం కదా.
పంచభూతాలలో ఒకటి.
పువ్వులు ఉన్నాయా? పువ్వులు పూసేసి ఇవాళ వాడిపోతే వాడిది ఏముంది? పూజ దేవుడి దగ్గరికి చేరిన పుష్పానికి రాలిపోయిన పుష్పానికి తేడా ఉంటుంది, అవునా కాదా? ఇప్పుడు మారేడు దళాలు ఉన్నాయి, చెట్టు ఆకులు తెచ్చి మారేడు దళాలు వేస్తున్నాం. మనము నేచర్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం కాబట్టి ఆ నేచర్ వల్ల కూడా మనకి పనులు అవుతాయి.
అవును.
అర్థమైందా మీకు? సో ఇవన్నీ చేస్తాం కాబట్టి తప్పకుండా పనులు అవ్వడానికి అవకాశం ఉంది. లేదు అట్లా ఈ షోడశోపచార పూజలు చేయడానికి మాకు అంత టైం లేదు అని అనుకుంటే పంచపూజలు అని ఉంటాయి.
పంచపూజలు.
పంచపూజలు అంటే ధూపం, దీపం, పువ్వులు సమర్పించడం, అట్లాగే నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం.
ధూపం, దీపం, పువ్వులు పూజించడం, తర్వాత నైవేద్యం,
నైవేద్యం తర్వాత హారతి ఇవ్వడం. ఈ పంచపూజలన్నా మినిమంగా చెయ్యాలి. ఇవి ఇంపార్టెంట్ అన్నమాట. అవి చేస్తే చాలా మంచిది. లేదు అవి చేయడం కుదరదు మాకు అనుకుంటే ఈ 5 పూజలు పంచపూజలన్నా చెయ్యాలి స్వామికి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ మంత్రం చదివారు, సంస్కృతంలో చదివారా, ఇంగ్లీష్లో పెట్టుకొని సంస్కృతం చదివారా, అవన్నీ కాదు. మీ మనసు ఎంత లగ్నం చేశారు స్వామి పైన, ఎంత ఆర్తితో అమ్మవారిని కొలిచారు, పిలిచారు, నా మాట వినమ్మా, నాకు ఇది కావాలి, ఎటువంటి పరిస్థితుల్లో ఇది లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్తే ఖచ్చితంగా ఆ పని చేసి పెడుతుంది అమ్మవారు, పక్కా, అది మాత్రం గ్యారంటీ. సో అట్లా మనము అంత ఏకోన్ముఖమై దేవుణ్ణి పూజిస్తున్నామా లేదా, ఇది ఇంపార్టెంట్. ఇవాళ నా దగ్గర పండ్లు లేవనుకోండి, నేను కిస్మిస్ నైవేద్యం పెట్టేస్తా. కిస్మిస్ కూడా పండేగా, నైవేద్యం పెట్టేస్తా.
అవును.
అయ్యో అరటిపండు లేదే అని నేను బాధపడను. అంటే కేవలం మన శ్రద్ధ, సహనం. శ్రద్ధ ఏంటంటే నువ్వు టైంకి చేస్తున్నావా లేదా, శ్రద్ధగా పూజ చేస్తున్నావా లేదా. సహనం ఏంటంటే ఆయన ఇచ్చేదాకా వెయిట్ చేస్తున్నావా లేదా, నీ టర్న్ వచ్చేదాకా నువ్వు వెయిట్ చేయాలి. ఇప్పుడు లైన్లో నుంచుంటారు మాల్లో, బిల్లు కట్టేదాకా ముందు వాళ్ళు తిడతారు కదా, మన టర్న్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిందే కదా.
తప్పదు.
అక్కడ ఉన్నంత శ్రద్ధ ఇక్కడ ఉంటుందా లేదా, అక్కడ ఉన్నంత ఓర్పు ఇక్కడ ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి మనం. ఈ రెండు ఉంటే తప్పకుండా పనులు తప్పకుండా అవుతాయి. మనం ప్రకృతిని కూడా ఇన్వాల్వ్ చేస్తాం కాబట్టి ఇందులో ఇప్పుడు మీరు ధూపమే అనుకోండి, ఆవు పేడతో చేసేవి కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు ధూప్ స్టిక్స్. ఇంకా చాలా మంచిది అవి, ఇంకా సహజ సిద్ధంగా ఉన్నవి చాలా మంచిది అనమాట.
సహజ సిద్ధంగా.
సో అట్లాంటివి వాడుతూ చేస్తూ నేచర్కి దగ్గరగా ఉంటూ నేచర్ని ఇన్వాల్వ్ చేస్తూ పనులు చేసుకుంటూ ఉంటే తప్పకుండా పనులు ఖచ్చితంగా అవుతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఏమన్నా పువ్వులు అనుకున్నారనుకోండి, ఇవాళ ఒక 11 రకాల పువ్వులు అనుకోండి, ఏదైనా పని కావాలి అనుకుంటే ఒక 11 రకాల పువ్వులు, ఇవాళ ఈ పువ్వు పెట్టాను, రేపు ఇంకో పువ్వు పెడతాను, అట్లా 11 రోజులు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తారు మీరు డిసిప్లిన్డ్గా.
అవును.
ఒక పూజ అనుకున్నాం అనుకోండి 11 డేస్, 11 డేస్లో ఈ 11 పువ్వులు వాడతాను నేను అని కనుక మీరు అనుకుంటే అవి మనం ఆ 11 రకాల పువ్వులు సర్దుబాటు చేసుకోవడంలో మన ఇంట్రెస్ట్ని చూపిస్తాం.
ఖచ్చితంగా.
సర్దుబాటు చేసుకున్న తర్వాత కంపల్సరీ పూజ చేయడానికి ట్రై చేస్తాం, అవునా కాదా?
అవును.
సో ఇట్లాంటివి మనకి మనమే టార్గెట్స్ పెట్టుకొని ఆ పూజ కంప్లీట్ చేయాలి కంపల్సరీగా, ఏకోన్ముఖం అవ్వాలి, మనస్ఫూర్తిగా చేయాలి. ముందు మెయిన్ ఏదో టక టక ఇగో నీళ్ళు, ఇగో ఇది, ఆయనకు నీళ్లు లేక మన ఇంటికి రావడం లేదు, కూర్చోడానికి ప్లేస్ లేక మన ఇంటికి రావడం లేదు, అంతే కదా.
అంతే, అది
సో మనం చాలా ప్రేమ, భక్తి, ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. అది చేస్తే తప్పకుండా పనులు అవుతాయి. ఇది మనం నిత్యం ఇలా చేసుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం అన్నమాట. అది.
చూసారు కదండి, nithya pooja అనేది ఎలా చేయాలనేది మేడం గారి మాటల్లో ఎంత చక్కగా వివరించారో. మీరు కూడా ఒకవేళ nithya pooja అంటే ఆల్రెడీ మేడం గారు 2 పద్ధతులు చెప్పారనమాట. సో 2 పద్ధతుల్లోనూ మొదటి పద్ధతి చేయటానికి ఒకవేళ అంత సమయం అనేది లేకపోతే రెండో పద్ధతి అనేది మీరు ఖచ్చితంగా పాటిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్తున్నారు. ఇది ఇవాళ వీడియో. ఇంకొక నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.